మొత్తం ఒకే నామం భూత భవ్య భవత్ ప్రభు. ప్రభు అన్నప్పుడు ఇక్కడ ప్రధానంగా నియామకుడు, శాసకుడు, ఈశ్వరుడు ఇత్యాదులు చెప్పబడుతున్నాయి. భూత భవ్య భవత్. భూతము అంటే గడిచినది అని అర్థం. భవ్యం అంటే గడవబోయేది, భవిష్యత్. భవ్యం అంటే భవిష్యత్, భవత్ అంటే వర్తమానం. కనుక భూత భవ్య భవత్ అంటే గతము, భవిష్యత్తు, వర్తమానము, ఈ మూడింటికి ప్రభువు. అంటే మన దృష్టిలో మూడు అన్నాం. మూడింటికి ప్రభు అయినప్పుడు ఒకప్పుడు విష్ణువు దేవుడండి, ఇప్పుడు ఇప్పుడు కూడా ఒప్పుకుంటాం కానీ భవిష్యత్తులో చెప్పలేమండి, లేదు కదా. భూత భవ్య భవిష్యత్తు అనే భాగము నువ్వు చేసావు కాలానికి, అవునా లేదు? ఇవాళ మనం ఉన్న పాయింట్ని వర్తమానం అంటున్నాం, కానీ నిన్న దీన్ని మనం భవిష్యత్తు అన్నాం, దీన్నే నిన్న భవిష్యత్తు అన్నారు, రేపేమంటారు? గతం అంటారు. ఒక మాట మీద నిలకడలేదు. అంటే నువ్వు ఉన్న పాయింట్ బట్టి భూత భవిష్యత్ వర్తమానములు అంటున్నావే కానీ కాలానికి ఆ భాగాలు ఉన్నాయా? అది కాలం అనంత స్వరూపం. కానీ అనంతమైన కాలమునకు నాయకుడు ఆయన. భూతము భవిష్యత్తు వర్తమానమును విభాగం చేసుకుంటున్న సర్వకాలములకు నాయకుడు. ఇది మరొక అందమైనటువంటి విషయం. అని యో భూతంచ భవ్యంచ సర్వం యశ్చాధితిష్టతి సర్వస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః అని అథర్వవేద మంత్రం మనకి భూత భవ్యములు వీటన్నిటికీ కూడా ఇతడే ప్రభు అయి ఉన్నాడు అని చక్కగా చెప్తున్నది. అంటే కాలస్వరూపుడై కాల నియామకుడై ఉన్నాడు. అహమేవ అక్షయకాల అని స్వామి మరొకచోట చెప్పిన మాట. కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధ, కాలరూపుడినే సర్వలోకమును క్షయం చేయువాడు నేను అన్నాడు. కానీ భగవంతుడు కాలస్వరూపుడు. మొట్టమొదటి చెప్పినది మీరు గమనిస్తే విశ్వమంతా వ్యాపించి నడుపుతూ ఉన్నాడు, లోపల శక్తిగా ఉన్నాడని చెప్పారు. విశ్వం అంటే స్పేస్ మొదలు చెప్పినది. రెండవది టైం. భూతభవ్య భవత్ ప్రభును టైం చెప్పాడు, స్పేస్ అండ్ టైం. ఇది ఆలోచించవలసింది. ఎప్పుడు క్వశ్చన్ అదే, స్పేస్ అండ్ టైం ఎంత ఉంది, ఎంత కాలం ఉంటుంది, ఇదే ప్రశ్న. ఈ రెండింటికి సమాధానం లేదు. కనుక అనంతం, కాలము అనంతమే, దేశము అనంతమే మనకి. కానీ అనంతమైన దేశమునందు దేశముగా వ్యాపించిన వాడు అనంత కాలమును శాసించేవాడు అయినా. కనుక ముందు స్పేస్ అండ్ టైం రెండు చెప్పారు. స్పేస్ అండ్ టైం తర్వాత చెప్పుకోవలసింది ఏంటంటే ఈ స్పేస్ అండ్ టైంలో ఉన్న జీవులు తర్వాత. కనుక మూడే ప్రపంచమంతా అంతే. మరొకటి ఉన్నదా? Space, time and objects. Space and టైంలో ఉన్నవి ఆబ్జెక్ట్స్, వాటిని ఏమనాలి? భూతములు అనాలి. కనుక తర్వాత మాట చెప్తున్నారు భూతకృత్ భూతభృద్భావ.